Hi sir.
అయ్యో, అయిపోయిందా మన సోఫా?
హాయ్, అయిపోయింది సార్ సోఫా అయిపోయింది.
అది ఎక్కడుంది?
ఇదే సార్ మన sofa.
Hi guys, welcome to money Money with Murali. మనం మన న్యూ ఫ్లాట్కి వచ్చేసి furniture తీసుకున్నాము. సో ఫస్ట్ అయితే మనం సోఫా ఆర్డర్ ఇచ్చాము. చూద్దాం మన సోఫా వచ్చిందంట, ఒక డీటెయిల్స్ కనుక్కొని చెప్దాము. కలర్ అయితే బాగుంది, మనకి ఎగ్జాక్ట్ వచ్చింది చెప్పింది చెప్పినట్టు.
మీరు చెప్పింది యాజ్ it ఇచ్చాం సార్. స్టిచ్చింగ్ మ్యాచ్ చేయమన్నారు, స్టిచ్చింగ్ కూడా మ్యాచ్ చేసాం.
థ్రెడ్డింగ్ కూడా మొత్తం సేమ్ వేసినట్టున్నారు కదా, చాలా కంఫర్ట్ ఉంది సోఫా.
సీటింగ్ థ్రెడ్డింగ్ అదే మీకు క్లాత్కి ఏది మ్యాచ్ కావాలో అది మ్యాచింగ్ ఇచ్చేసాం మీకు. ఈ సీటింగ్లో మనకి ఏంటంటే మీరు నైంటీ ఫైవ్ అడిగినారు, ఎందుకంటే మనకు ఆ డోర్ ఇబ్బంది అవుతుంది.
అవును,
నైంటీ ఫైవ్లో క్లోజ్ చేయమంటే దీన్ని నైంటీ ఫైవ్లోనే క్లోజ్ చేసేసాం. అక్కడ మనం ట్వెల్వ్ ఫీట్ అనుకున్నాం, ట్వెల్వ్ ఫీట్లో క్లోజ్ చేసాం.
నాకు కంఫర్ట్ కూడా చాలా బాగుంది. కంఫర్ట్ నేను ఇప్పుడు
కంఫర్ట్ మీరు దాని ప్రకారం అడిగినారు కదా సార్, యాజ్ it is మీకు కంఫర్ట్ అలానే ఉండాలని చెప్పి కంఫర్ట్ అలానే ఇచ్చాం.
ఇప్పుడు కూర్చోండి ఒకసారి. ఇప్పుడు కంఫర్ట్ కూడా నాకు చాలా బాగుంది.
కంఫర్ట్ దాని ప్రకారం ఇచ్చాం సార్.
ఇప్పుడు నేను చాలా షోరూమ్స్ తిరిగాను, పెద్ద పెద్ద షోరూమ్స్ వెళ్ళాను. మనకి ఇన్స్టాలో యూట్యూబ్లో వచ్చి పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ వాటిగా ఎంక్వైరీ చేసిన. నేను అక్కడికి వెళ్ళి కూడా చూశాను. దానికి దీనికి నాకు పెద్దగా క్వాలిటీలో ఓ డిఫరెన్స్, వాళ్ళు చెప్పే డిఫరెన్స్ అయితే కనిపించలేదు నాకు. క్లాత్ కానీ ఇది కానీ. అసలు ఏంటి మన ప్రైసింగ్ ఎలా ఉంది, మనకి ఇచ్చిన ప్రైసింగ్ ఎలా ఉంది, అసలు ఏంటి మీరు డీటెయిల్, మీరు ఎంత తక్కువ ప్రైస్కి ఎలా ఇవ్వగలుగుతున్నారు?
సార్ మనది ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది సార్. కస్టమర్కి ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేసి ఇస్తాం మనం. ఎలా కావాలంటే అలా ఇంచెస్లో చేంజ్ చేయమన్నా చేంజ్ చేస్తాం, సీటింగ్లో చేంజ్ చేయమన్నా చేంజ్ చేస్తాం. మనం ఫ్యాబ్రిక్ అది కస్టమర్ డిపెండ్, కస్టమర్ ఏ ఫ్యాబ్రిక్ యూజ్ చేయమంటే ఆ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తాం. ఏదైనా కాస్టింగ్ ఎలా అంటే ఫ్యాబ్రిక్ పైన డిపెండ్ అయి ఉంటుంది మన దగ్గర. మళ్ళీ మనం కంఫర్ట్ కోసం సెంచరీ మ్యాట్రెసెస్, సెంచరీ కుషన్ వాడతాం లోపల, ఏదున్నా సెంచరీ కుషన్
ఇది క్వశ్చన్ అన్నారు కదా, మనకి చాలామంది ఏం చెప్తారు, మనకి ఇది foam density forty density thirty density ఇది వాడతాం మేము, డెన్సిటీ వాడతాము, పైన్ వుడ్ వాడతాము, ప్లైవుడ్ వాడతాము, దీనివల్ల మాకు కాస్ట్ ఎక్కువ పెడుతుంది అని చెప్పేసి షోరూమ్స్ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, పర్టికులర్ ఒక్కళ్ళని కాదు.
మనం, అవును
సో ఇప్పుడు మనకి నేను అడిగినప్పుడు కూడా మీరు ఏం చెప్పారు, దీంట్లో సెంచరీ మ్యాట్రిస్ వాడిది క్వశ్చన్ వాడుతున్నారు, థర్టీ ఫార్టీ డెన్సిటీ ఏమంది, థర్టీయా
సెంచరీ కుషన్ వాడతాం మనం దీంట్లో. ఫార్టీ డెన్సిటీ బాడీ, దీనిపైన మళ్ళీ మనం సూపర్ సాఫ్ట్ లేయర్ వేస్తాం మీ కంఫర్ట్ కోసం. మీరు ఏదైతే comfort forty density forty density use చేస్తాం.
density ఎంతమంది, ఇది forty density, దాని మీద దాని మీద టూ ఇంచ్ లేయర్ వేస్తారు.
మళ్ళీ super soft two inch layer వేస్తాం దీనిపైన.
సో దానివల్ల మన కంఫర్ట్ అనేది బాగుంది, బ్యాక్ సపోర్ట్ కానీ హెడ్ సపోర్ట్ కానీ.
మన కంఫర్ట్ అనేది ఇంకా బాగుంటుంది. బ్యాక్ సపోర్ట్ దీంట్లో వెనకాల మీకు
ఓకే, ఇప్పుడు ఇది కస్టమైజ్డ్ కదా మనం చేసింది. సో కస్టమర్స్కి ఎవరికైనా సరే మీకు ఏదన్నా కావాలి అంటే కస్టమైజ్డ్ కూడా చేస్తారు.
ఫుల్ కస్టమైజ్. ఇప్పుడు మీకు ఎలా
మీకు ఏదైనా మోడల్, స్పెసిఫిక్ మోడల్ తీసుకొని మీరు కనుక ఆ మోడల్ ఇస్తే ఆ మోడల్ ప్రకారం కూడా యాజ్ టీజ్ చేస్తారనమాట. మనకి ప్రైసెస్ కూడా మీకు షోరూమ్స్కి వెళ్ళే కన్నా చాలా రీజనబుల్ ఉంటుంది. నేను పర్టికులర్గా ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే, మన షాప్ పేరు చెప్పండి ఒకసారి మన customers.
the furniture nest
Furniture nest. ఇది ఎక్కడ ఉంది అంటే మనకి ప్రగతి నగర్ నుంచి వస్తే మీకు లెఫ్ట్ సైడ్ మహీంద్రా షోరూమ్ కన్నా ముందు రోడ్డు ఉంటుంది. మీరు మియాపూర్ నుంచి వస్తుంటే ఆపోజిట్ సైడ్ మహీంద్రా షోరూమ్ పక్కనే ఉంటుంది లోపలికి. సో వీళ్ళు మనకి ఇంత తక్కువ ఇవ్వడానికి రీజన్ ఏంటి అంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్. వీళ్ళు ఇంతకు ముందు పెద్ద పెద్ద షోరూమ్స్ కూడా రెండు మూడు షోరూమ్స్కి సప్లై చేశారు, వీళ్ళు సప్లై చేశారు.
ఇంకా సప్లై చేస్తున్నాం మనం.
మనం పేర్లు తీసుకోవద్దు, ఇంకా వాళ్ళు సప్లై చేస్తున్నారు. సో అక్కడ మీకు ఏ క్వాలిటీ అయితే దొరుకుతుందో అదే క్వాలిటీ మీకు ఇక్కడ దొరుకుతుంది. మనకి ప్రైస్ డిఫరెన్స్ రావడానికి రీజన్ ఏంటి అంటే మెయిన్ వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ ప్లస్ ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మనకు ఆల్మోస్ట్ మీకు తక్కువ రేటుకి మనకి దొరుకుతుంది. అక్కడికన్నా మీకు ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ పర్సెంట్ మీకు తక్కువ రేట్ అయితే కంపల్సరీ దొరుకుతుంది, అంతే కదా.
దొరుకుతుంది పక్క కంపల్సరీ.
ఇప్పుడు మనకి దివాళీ వస్తుంది, ఇప్పుడు దివాళీ ఆఫర్ చెప్పే ముందు దీంతో పాటు మనం ఏం మనకి ఏమేమి ఇచ్చారు ఇంక మీరు? మనకి మనం తీసుకున్నాం కదా, దీంతో పాటు కార్డ్స్ రెండు తీసుకున్నాము,
దీంతో పాటు మీకు కార్డ్స్ ఇచ్చాం, కార్డ్స్ రెండు ఇచ్చాం. వాటికి మ్యాట్రసెస్ కావాలంటే మ్యాట్రసెస్ ఇచ్చాం.
డైనింగ్ టేబుల్ ఒకటి ఇచ్చారు మనకి, కస్టమైజేషన్ ఇచ్చారు.
డైనింగ్ టేబుల్ కస్టమైజేషన్ దాంట్లో డైనింగ్ టేబుల్ ఎలా అంటే మీకు ఆల్రెడీ మీరు ఏమన్నారంటే మా దగ్గర ఆల్రెడీ మార్బుల్ ఉంది సార్, ఆ మార్బుల్కి మీరు మాకు కొంచెం డైనింగ్ బేస్ సెట్ చేసి చైర్స్ దానికి మ్యాచ్ అయ్యేది ఏంటంటే సరే సార్ మేము మార్బుల్ మాకు యూనిట్కి పంపించండి మేము తీసుకెళ్తామని చెప్పి మీకు ఏదైతే మార్బుల్ తీసుకెళ్ళి మరి మీకు చేయించి ఇచ్చాం. అది నీట్గా ఆల్రెడీ డెలివరీ కూడా అయిపోయింది అది.
అవును అవును, అది చూద్దాం ఒకసారి కార్డ్స్ కూడా ఒకసారి. ఇది మనం ఇప్పుడు మనం చేపించుకున్నది, ఇది మనకి ఇచ్చి ఆర్డర్ ఇచ్చి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కదా, twelve days fifteen to twelve days అవుతుంది. సో ఇది ఈ రోజు మనకు వచ్చిన డెలివరీకి వచ్చాను నేను యాక్చువల్లీ డెలివరీ తీసుకెళ్ళడానికి. మనకి ఇంటికి వెళ్ళినా కూడా మీకు ఇది పెడతాను ఒక రోజు మన డెలివరీ అయ్యింది. ఇది ప్రమోషనల్ అయితే కాదు, నాకు క్వాలిటీ కానీ ఇది కానీ బాగా నచ్చింది నాకు. ఇక్కడ ప్రైసెస్ కూడా రీజనబుల్ ఉన్నాయని చెప్పేసి మన ఫాలోవర్స్ కూడా రీజనబుల్ ప్రైస్లో క్వాలిటీ furniture తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. TheFurniturenest మియాపూర్లో ఉంటుంది. ఒకసారి మొత్తం మోడల్స్ చూడండి, వెరైటీస్ ఎన్ని ఉన్నాయో ఒకసారి అటు చూపించాం మొత్తం. ఒకసారి మొత్తం సోఫా సెట్లు కానీ మనకి ఆఫీస్ చైర్స్ కానీ మొత్తం మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. సో పైన మనకి కాట్స్, డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, మ్యాట్రసెస్. ఒకసారి పైన కూడా చూద్దాం ఇది అయిపోయిన తర్వాత పైకి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఆఫ్ చేసి మనం పైన మనకంతా కాట్స్, డైనింగ్ టేబుల్, మ్యాట్రసెస్ ఉన్నాయి, చూద్దాము. ఇది వచ్చేసి మనకి దివాన్ కమ్ బెడ్ అనమాట.
దివాన్ కమ్ బెడ్ సార్ ఇది,
మనకి ఇది కస్టమైజ్డ్ వస్తుంది, దీంట్లో కూడా స్టోరేజ్ కూడా వస్తుంది మనకి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మీకు
అది ఓపెన్ చేసలేదు.
ఓకే ఓకే ఇది మీకు ఓపెన్ చేయడానికి రావట్లేదు మనకి. ఇది వేసేసుకుంటే చూడండి sofa cum bed six by six, ఇది సోఫా కమ్ బెడ్ వస్తుంది.
six by six అవుతుంది సార్ ఇది. మళ్ళీ మనకి
ఇది కూడా మీకు కస్టమైజ్డ్ కావాల్సిన మోడల్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ చేసుకుంటాం.
దీంట్లో ఫ్యాబ్రిక్ కావాలంటే ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, ఎలా అంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఇది ఇది మనకి స్టోరేజ్ ఉంది, ప్రస్తుతానికి అయితే లాక్ ఉంది, రావట్లేదు.
దీంట్లో
ఇది స్టోరేజ్ ఉందన్నమాట మనకి, ఇది స్టోరేజ్.
దీంట్లో స్టోరేజ్ వస్తుంది, ఇక్కడ వరకు స్టోరేజ్ వస్తుంది, త్రీ ఫీట్ స్టోరేజ్ వస్తుంది. మళ్ళీ మనకి
అలాగే ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ టేబుల్ సెట్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయి మోడల్స్. ఇది న్యాచురల్ వుడ్ టైప్ ఉంది మనకి. ఇది ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి మార్బుల్, ఇది గ్లాసు, గ్లాస్ వెరైటీ కావాలంటే గ్లాస్ వెరైటీ ఉంది. ఇది మార్బుల్ టైప్.
దీంట్లో ఎలా అంటే అలా చేద్దాం సార్. మీకు ఇప్పుడు దానిపైన మార్బుల్ కావాలన్నా మార్బుల్ ఇద్దాం, మాకు ఓన్లీ చైర్స్ కావాలంటే ఓన్లీ చైర్స్ కూడా సపరేట్ ఇద్దాం.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇప్పుడు మన ఇంట్లో నేను చూపిస్తాను తర్వాత సేమ్ ఇదే తీసుకున్నాం మనం. కాకపోతే ఏంటంటే మన దగ్గర ఇది ఆల్రెడీ గ్రానైట్, న్యాచురల్ గ్రానైట్ తీసుకున్నాను నేను ఆల్రెడీ. న్యాచురల్ గ్రానైట్ తీసుకొని సేమ్ మోడల్ చైర్, కాకపోతే కలర్ మన గ్రానైట్ కలర్కి మ్యాచింగ్ చేసి ఇచ్చారు చైర్స్. ప్లస్ ఇది ఏదైతే బేస్ ఉందో ఈ బేస్ మనం చేయించుకున్నాము. ఇదైతే మనం సపరేట్ తీసుకున్నాము. మీకు కస్టమైజ్డ్ కావాలి, మీకు స్పెసిఫిక్గా ఏదైనా కావాలన్నా కూడా మనకి ఇక్కడ ఆర్డర్ పైన చేస్తారనమాట మనకి.
ఇవన్నీ మోడల్స్ చాలా రీజనబుల్ ఉంటాయి మనకి ప్రైస్ అనేది. ప్రైస్ అని చెప్తాను లాస్ట్లో మీకు, ప్రైసెస్ ఏ ప్రైసెస్ ఎలా ఉంటాయి, దివాళీకి ఆఫర్స్ ఏమున్నాయి, ఇవన్నీ చూద్దాం మనం. ఇక్కడ చూడండి ఒకసారి వెరైటీస్ చూపించాము. వెరైటీస్ చూడండి ఎట్లా ఉన్నాయో మన దగ్గర, ఎన్ని సోఫాస్ ఎంత ఇది ఉందో. ఇది ప్లెయిన్ వైట్ కావాలంటే వైట్, ఇక్కడ డిజైన్ వస్తుంది. ఇవన్నీ న్యాచురల్ కాదు కదా, మన ఆర్టిఫిషియల్ గ్రానైట్ అంటాం అదే కదా, ఆర్టిఫిషియల్ గ్రానైట్.
ఆర్టిఫిషియల్ గ్రానైట్ మొత్తం ఆర్టిఫిషియల్
దీని మీద డిజైన్స్ మనకు కావాల్సిన, మీరు ఏదైనా మోడల్స్ తీసుకొచ్చి చూపిస్తే దానికి తగ్గట్టు కూడా వాళ్ళు మీకు కావాల్సిన మోడల్ చేసిస్తారు.
చేసిద్దాం.
చైర్స్ అయినా డైనింగ్ టేబుల్ డిజైన్ అయినా సరే. ఇక్కడ మనకు వచ్చేసి త్రీ టైప్స్ ఆఫ్ కార్డ్స్ అయితే ఉంటాయి మనకి. ఇప్పుడు కార్డ్స్ మనకి త్రీ టైప్స్ కదా మనకి చెప్పింది కార్డ్స్.
త్రీ టైప్స్ ఉన్నాయి. షీషం వుడ్ ఉంది మనకి, ఏం
ఒకటి వచ్చేసి సీసం వుడ్, ఇది సీసం వుడ్ అంటాం. ఇది చాలా హెవీ వెయిట్ ఉంటుంది ఇది మనకి.
మొత్తం షీషం
మీరు కనుక ఇది మీరు చూస్తే మీరు ఒక్కళ్ళే మూవ్ చేయలేరు, ఒక్కళ్ళే మూవ్ చేయాలన్నా కూడా. ఇది సీసం వుడ్,
షీషం వుడ్ మొత్తం షీషం వుడ్లో వెరైటీస్ సార్ ఇవన్నీ.
ఇది మొత్తం సీసం వుడ్లో వెరైటీస్ మొత్తం ఒకసారి చూపించాము. ఇది ఇది మొత్తం సీసం వుడ్లో వెరైటీస్ మనకి. ఇది వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి ఇది ఎండిఎఫ్.
ఎండిఎఫ్, ఇది మొత్తం ఎండిఎఫ్.
అండ్ ఎండిఎఫ్ అంటే మొత్తం ఎండిఎఫ్ కాదు, ఇది ప్లై వస్తుంది, ఇది ప్లై, ఇది వుడ్ వస్తుంది. ఇక్కడ ఓన్లీ ఇది ఏదైతే ఉందో బేస్, ఈ బేసు అక్కడ ఉన్న మధ్యలో బేస్, చుట్టూ ఫ్రేమ్ వుడ్ వస్తుంది, మధ్యలో మాత్రం మనకి ఎండిఎఫ్ వస్తుంది. మనకి ఇక్కడ క్లియర్గా వీళ్ళు ఎందుకు చెప్తున్నారు అంటే ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమి ఇస్తున్నారు అనేది కస్టమర్కి క్లియర్గా చెప్పి మనకి సెల్ చేస్తున్నారు అనమాట. అదే మీరు షోరూమ్కి వెళ్తే వాళ్ళు డైరెక్ట్ మీకు ఇది టేక్ అని చెప్తారు. మీకు టేకు దాంట్లో టేక్లో గ్రేడ్ ఉంటుంది కాబట్టి ఇనీషియల్ గ్రేడ్ అండి, బేసిక్ టేక్ అని చెప్పి చెప్తారు. కానీ ఇది యాక్చువల్గా బేసిక్ టేక్ కాదు. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. ప్రైస్ అనేది డిస్క్లోజ్ చేద్దాము.
మనకు దీంట్లో ఫుల్ కస్టమైజేషన్ ఉంది సార్, ఎలా అంటే అలా చేసుకోవచ్చు.
ఇది ఇది ఫుల్ కస్టమైజేషన్.
దీంట్లో కుషనింగ్లో మెయిన్ కుషన్ కార్డ్స్లో చాలా డిఫరెన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇది చూడండి కుషన్ టైప్ బెడ్ ఇది మీకు. ఇది కుషన్ టైప్ అనమాట, బ్యాక్ సైడ్ కుషన్ వస్తుంది. మనకి ఎవరన్నా దీంట్లో కస్టమైజ్ కావాలి, కుషన్ వెరైటీ కలర్స్ కావాలన్నా కూడా మనకి సపరేట్ వస్తుంది. ఇది కూడా సేమ్ ఇంకో ఇంకో వెరైటీ కుషన్. ఇది side tables, with side tables.
విత్ సైడ్ టేబుల్స్ అది.
ఇది మీకు సైడ్ టేబుల్ కూర్చోవచ్చు, లేదా స్టోరేజ్ వస్తుంది దీంట్లో మీకు. సో ఇది ఒక మోడల్ ఉంటుంది. అట్లాగే ఇక్కడ వచ్చేసి మీకు టేక్ ఎక్కడ ఉన్నాయి మనకి,
ఇంకా ఇక్కడ టేక్, ఇవన్నీ టేక్, ఇది మొత్తం టేక్
ఇవన్నీ ఇది మొత్తం ప్యూర్ టేక్. ఇది దీంట్లో మనకి ఎండిఎఫ్ కానీ అట్లాంటివి మిక్స్ అవ్వదు. ఇది ప్యూర్ టేక్. ఇది ఇది కూడా మీకు హెవీ వైట్ ఉంటుంది, మీరు దీన్ని ఒక్కళ్ళే కదపలేరు. ఇది కూడా ఇది మొత్తం టేక్ ఉంటుంది. దీంట్లో మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. మీకు ఒకవేళ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే చేసేటప్పుడు మీకు పాలిష్ చేసే ముందు చూపించాలి అంటే పిక్స్ కూడా పంపిస్తారు వాళ్ళు.
పంపిస్తాం, చూపిస్తాం.
కంపల్సరీ మీరు చూసుకున్న తర్వాతే పాలిష్ చేస్తారు మీకు. ఇక్కడ కార్డ్స్ కూడా సెంచరీది ఉన్నాయి. మనం తీసుకున్న ఇదే ఇదే కార్డ్ తీసుకున్నాం మనం, సారీ మ్యాట్రిసెస్, ఇదే మ్యాట్రిసెస్ మనం రెండు తీసుకున్నాం ఈ మ్యాట్రిసెస్ వీళ్ళ దగ్గర సెంచరీ.
మ్యాట్రిసెస్, ఇదే మ్యాట్రిస్. మీరు సెంచరీ మీరు కూడా కంపేర్ చేసుకోమని చెప్పినాను కదా సార్ ఆన్లైన్లో ప్రైస్.
అవును, మనం ఆన్లైన్లో కంపేర్ చేస్తాము, వేరే షోరూమ్స్లో కంపేర్ చేస్తాము. ఇది కూడా బ్రాండెడే సెంచరీ, ఇది తీసుకున్నాం మనం.
ఇది కూడా టేక్ కిందే వస్తుంది, ఇది కూడా టేకు, ఇది కూడా టేకు.
ఇది టేక్.
సో ఇవన్నీ మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ మనకి ఏ వెరైటీ furniture అయినా సరే మీకు కావాల్సిన సోఫాస్ అయినా, బెడ్స్ అయినా, మ్యాట్రిసెస్ అయినా, వాటిని ఏమంటారు మన షూ ర్యాక్స్ కానీ, వార్డ్రాప్స్ కానీ ఏవైనా సరే మీకు అన్ని కస్టమైజ్ మీద చేసిస్తారు.
షూ ర్యాక్స్ కావాలన్నా, వార్డ్రాప్స్ కావాలన్నా,
ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే మీకు ఇక్కడ మీరు చూస్తే ప్రతి దానికి ఎంఆర్పి డిస్ప్లే ఉంటుంది. ఇక్కడ మీకు ఇక్కడ మీరు చూడండి, ఎంఆర్పి అనేది వీళ్ళు డిస్ప్లే చేస్తారు. మీకు ఏ షోరూమ్కి వెళ్ళినా మీకు ఎంఆర్పి డిస్ప్లే ఉండదు. ఇక్కడ వీళ్ళు ఎంఆర్పి పెట్టి దానిపైన మీకు ప్రైసెస్ అనేది చెప్తారనమాట, డిస్కౌంట్స్. ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా seventy five into seventy two thirty eight thousand పెట్టారు. ఇది మ్యాట్రిస్ కాదు, ఇది కాటు.
కాట్.
సో ఇట్లా మీకు ఎంఆర్పీస్ పెట్టి దీని మీద డిస్కౌంట్ ఇస్తారు. అసలు ప్రైసెస్ ఎలా ఉన్నాయి, అసలు మనం ఇక్కడికే వచ్చి ఎందుకు కొనాలి అనేది ఒకసారి మన proprietor, one of the proprietor Hari గారిని అడిగి మనం డీటెయిల్గా మాట్లాడదాం. అసలు దివాళీ ఆఫర్స్ ఏమున్నాయి, దివాళీకి ఏం పెట్టారు వీళ్ళు అనేది కూడా ఒకసారి మాట్లాడదాం. కట్ చేయండి, మనం తీసుకో. ఓకే హరి గారు, ఇప్పుడు మనం షోరూమ్ మొత్తం చూపించాము. ఇప్పుడు నేను తీసుకున్న furniture చెప్పాను, ఎందుకంటే ఇప్పుడు నేను కొనకుండా నా ఫాలోవర్స్కి నేను ఏదో ప్రమోషనల్ వీడియో అన్నట్టు చేస్తే అది వేరుగా ఉంటుంది, ఏదో బిజినెస్ కోసం.
అందుకే సార్ నేను కూడా ఏమన్నా అంటే మన furniture మనది రెడీ అయిన తర్వాతనే మనం చూద్దాం సార్, మీరే రివ్యూ చేయండి ఓన్గా అని చెప్పి చెప్పాను.
అవును. సో నేనేంటి ఇప్పుడు ఆల్రెడీ మన హరి గారి దగ్గర one of the proprietor Hari గారు మనకి ఇక్కడ ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్. నేను కూడా త్రూ ఇన్స్టాగ్రామ్లో చూసే వచ్చాను. వచ్చిన తర్వాత హరి గారు వెల్కమింగ్ కానీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కానీ నాకు చాలా బాగా నచ్చి నేను ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ వరకు అయింది ఉంటుంది కదా, మనం టూ ల్యాక్స్ ప్లస్ మనము furniture అయితే తీసుకున్నాము.
టూ ల్యాక్స్ వరకు బిల్ అయింది.
కార్ట్స్ రెండు, రెండు మ్యాట్రిసెస్, అలాగే సోఫా సెట్ కింద చూసాం కదా మనం, సోఫా సెట్, ఇవన్నీ మనం ఆర్డర్ చేసాము. సో అసలు ఇక్కడికి మన వాళ్ళు క్లారిటీగా నేను ఆల్రెడీ చెప్పాను ఎందుకు రావాలి, ఏంటి మెటీరియల్ మనం ఏం వాడతారు ఏంటి అనేది. ఇప్పుడు మంచాలు కూడా మీరు ఏదైతే చెప్తున్నారో ఎండిఎఫ్ టేక్ మిక్సింగ్, అలాగే ఓన్లీ సీసము, ఓన్లీ ఎండిఎఫ్, అంత క్లారిటీగా షోరూమ్కి వెళ్ళినా మనకి అంత క్లియర్గా చెప్పరు. సో మన దగ్గర ఆ ట్రాన్స్పరెన్సీ ఒకటి నేను అబ్జర్వ్ చేశాను. సో ప్రైసెస్ ఏంటి అసలు, ఇప్పుడు మీరు ఎంఆర్పీస్ పెడుతున్నారు ఇక్కడ, దాని మీద రెగ్యులర్ చెప్పండి, ఆఫర్స్ తర్వాత చెప్తాం మనం. ప్రైసెస్ ఏంటి, మీరు చూపించే ప్రైసెస్ ఏంటి, దాని మీద రెగ్యులర్ డిస్కౌంట్ ఎంత ఉంటుంది?
మన దగ్గర ఇప్పుడు షీషముడ్ ఉంది. ఈ షీషముడ్లో మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి thirty nine thousand, forty thousand, fifty thousand, thirty forty fifty అలా రేంజ్లో ఉన్నాయి. కానీ మనకేంటంటే ఇప్పుడు ఏదైతే ఏదైతే ఇప్పుడు ఫార్టీ థౌసండ్ ఉందనుకో, దానిపైన మనం ఒక ఒక ఎయిట్ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఇచ్చే ఆప్షన్ ఉంటుంది. థర్టీ టూకి ఇచ్చేయచ్చు Regular discount.
అంటే రెగ్యులర్ డిస్కౌంట్ మీరు చెప్తారు. Okay.
ఇంకా ఆఫర్స్ ఉన్నప్పుడు ఇంకా చాలా డిస్కౌంట్ ఉంటుంది. ఇప్పుడు దివాళీకి స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి, అవి చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రతి దానిపైన ఏదైనా ఎంఆర్పి మీద మన పైన డిస్కౌంట్ ఉంటుంది, ఏదైనా నెగోషియబుల్ ఉంటుంది ప్రతి ఒక్కటి. ఏదైనా ఎవ్రీ ప్రోడక్ట్ కింద సోఫాస్ కానీ, ఇప్పుడు మీరు డ్రెస్సింగ్ చూసి డ్రెస్సింగ్ టేబుల్స్
అంటే ఇప్పుడు నేను మినిమం ఇంత వాల్యూ చేస్తేనే మీరు డిస్కౌంట్ ఇస్తారా లేకపోతే ఎట్లా?
లేదు లేదు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా దానిపైన డిస్కౌంట్ ఉంటుంది. ఎంఆర్పి పైన కంపల్సరీ డిస్కౌంట్.
సో
ఈవెన్ ఒక చిన్న ఆఫీస్ చైర్ తీసుకున్న డిస్కౌంట్ ఉంటుంది దానిపైన.
చూస్తున్నారు కదా, అంటే మనం ఇక్కడ మనం పర్టికులర్గా మీరు ఇంత అమౌంట్ బిల్ చేస్తేనే మీకు డిస్కౌంట్ లేకపోతే ఏదో ఆఫర్స్ అనేది ఉండదు. మీకు ఫెస్టివల్ ఆఫర్ సపరేట్ ఉంటుంది. అది కాక మీకు రెగ్యులర్ డేస్లో వచ్చినా కూడా ప్రొడక్ట్ మీద minimum discount five to ten percent, fifteen percent based on the season, based on the product మీరు తీసుకున్న దాన్ని బట్టి మనకి డిస్కౌంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు దివాళీ నడుస్తుంది కదా, అసలు దివాళీకి ఆఫర్స్ ఏమున్నాయి, దివాళీకి ఏమైనా స్పెషల్గా మీరు కాంబోస్ కానీ లేకపోతే ఆఫర్స్ ఏమైనా పెట్టారా?
ఇప్పుడు దివాళీకి వచ్చి
డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను. అలాగే హరి గారు ఒకసారి చెప్తారు.
ఇప్పుడు దివాళీకి మనకు స్పెషల్ ఆఫర్ ఏంటంటే one lakh twenty nine thousand above bill చేసిన వాళ్ళకి మన twenty twenty three thousand worth recliner free ఉంది.
రెక్లైనర్, ఓకే.
రెక్లైనర్ ఫ్రీ ఉంది.
రెక్లైనర్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద వేస్తున్నాను, అది కూడా చూడొచ్చు మీరు.
రెక్లైనర్ ఫ్రీ ఉంది. రెక్లైనర్ కాకుండా ఇప్పుడు ఎవరైనా కొంత చిన్న బడ్జెట్లో, ఇంకొంచెం తక్కువ బడ్జెట్లో సిక్స్టీ నైన్ థౌసండ్ చేసినారు అనుకో, మనకు office chair, work from home ఉంటుంది చాలా మందికి, వాళ్ళ కోసం ఆఫీస్ చైర్ ఫ్రీగా ఇస్తున్నాం.
Okay
Six thousand worth office chair free ఇస్తున్నాం.
ఓకే
లేదు ఇంకా ప్రతి ఒక్క కస్టమర్కి అయితే ఏదైనా ఒక గిఫ్ట్ ఉండాలి కాబట్టి ప్రతి కస్టమర్కి ఒక స్పెషల్ గిఫ్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం మన స్టోర్ నుంచి, complement.
ఓకే కాంప్లిమెంటరీ gift అంటే ఇది కాకుండా
మళ్ళీ ఇప్పుడు కొందరు మ్యా కొందరు కాట్ తీసుకుంటారు, twenty five thousand twenty five thousand cot తీసుకున్నారు అనుకో, దానికి మ్యాట్రెసెస్ ఫ్రీ ఇస్తున్నాం.
Okay
Mattresses with two pillows, Relaxwell mattresses two pillows ఇస్తున్నాం.
okay mattresses plus pillows కూడా. ఓకే, పిల్లోస్ ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయి పిల్లోస్ ఉన్నాయి ఇక్కడ. ఈ టూ పిల్లోస్ ఫ్రీ ఇస్తున్నాం మళ్ళీ.
ఓకే, ఇది పిల్లోనా? మ్యాట్, ఇది పిల్లో.
టూ పిల్లోస్ మ్యాట్రెసెస్తో పాటు టూ పిల్లోస్ ఫ్రీ ఇస్తున్నాం.
ఓకే, ఇదేంటి డిఫరెన్స్ రెండింటికి?
లేదు దాంట్లో ఇది ఓపెన్ చేసలేదు, ఓపెన్ చేస్తే మళ్ళీ బల్క్ అయిపోతుంది.
ఓకే, ఇది పిల్లో మనకి ఇలా వస్తుందంట. మనం ఇది ఓపెన్ చేస్తే మనకి ఇలా బల్కీ అయిపోతుంది అంట.
ఓపెన్ చేసిన తర్వాత ఇలా బల్క్ అయిపోతుంది.
ఇది ప్రెస్సింగ్లో వచ్చింది కాబట్టి ఇలా ఉంది. సో ఈ two pillows twenty five worth twenty five thousand worth twenty five thousand worth of mattresses.
twenty five థౌసండ్లో మనకు మ్యా కాట్ వస్తుంది, Mattresses వస్తుంది, ఇది వస్తుంది.
Okay, twenty five థౌసండ్లో mattresses.
Mattresses pillows అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ కాట్కి విత్ మ్యాట్రెసెస్ ఇచ్చేస్తున్నాం, మ్యాట్రెసెస్ ఫ్రీ ఇస్తున్నాం, పిల్లోస్ ఫ్రీ ఇచ్చేస్తున్నాం.
ఓ అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ కాట్ కొంటే మ్యాట్రసెస్కి నేను పే చేయాల్సిన అవసరం లేదు, సపరేట్ పిల్లోస్కి అవసరం లేదు.
అవసరం లేదు, పిల్లోస్కి పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీ ఇచ్చేస్తున్నాం.
చూడండి ఫాలోవర్స్, నేను ఆల్రెడీ వచ్చాను, మనకి అట్లా ఇవ్వలేదు ఆఫర్. ఇప్పుడు దివాళీకి ఆఫర్ దివాళీకి ఆఫర్ పెట్టేశారు.
అంటే దివాళీకి ఉంది సార్, మీరు దివాళీ ముందు బుక్ చేసినారు.
నేనైతే కాట్ సపరేట్ తీసుకున్నాను, మ్యాట్రసెస్ సపరేట్ తీసుకున్నాను, పిల్లోస్ కూడా నేను తీసుకున్నాను సపరేట్, నాకైతే ఇవ్వలేదు. సో ఇది మన ఫాలోవర్స్కి ఆఫర్స్ అనేవి ఉన్నాయి కాబట్టి మీరు బెస్ట్ ప్రైస్లో క్వాలిటీ furniture తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే ఇంకా ఆఫర్స్ గురించి ఒకసారి మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మ్యాట్రసెస్ అంటే ఇప్పుడు మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మ్యాట్రస్ ఇస్తారా, కంపెనీదా, ఏంటిది అసలు, ఏ మ్యాట్రసెస్ ఇస్తారు?
లేదు లేదు సార్, మనం మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏం లేదు, మ్యాట్రెసెస్ అయితే లేదు. మ్యాట్రెసెస్ ఏదైనా మనం తీసుకొని రావడమే, సెంచురీ కంపెనీ నుంచే తీసుకొస్తాం. కానీ మనం దానిపైన కూడా హ్యూజ్ డిస్కౌంట్ ఉంది. మీరు దేంట్లో ఆన్లైన్లో కూడా కం
ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌసండ్ కాట్ తీసుకుంటున్నా అన్నారు కదా, ఏ మ్యాట్రస్ ఇస్తారు మీరు?
దానికి రిలాక్స్వెల్ మ్యాట్రెస్ ఇస్తాం, ఎకోబాన్ రిలాక్స్వెల్ సెంచురీ వాళ్ళది, అది కూడా
రిలాక్స్వెల్. రిలాక్స్వెల్ అంటే కూడా కంపెనీయే కదా మనకి, అదే మనకి లోకల్ కాదు కదా. రిలాక్స్వెల్ కూడా మన కంపెనీ కాబట్టి అది కూడా మంచి మ్యాట్రస్ ఇస్తున్నారు. ఎన్ని ఇంచెస్ ఉంటుందండి అది?
ఫోర్ ఇంచెస్ ఇస్తున్నాం, Four inches
Four inches. ఇంకా బెస్ట్ ఫోర్ ఇంచెస్ మనం కొనాలన్నా కూడా మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ ఈజీగా అవుతుంది మనకి.
ఈజీగా పడుతుంది, ట్వంటీ టు ఫిఫ్టీన్ థౌసండ్ పడుతుంది.
okay, ఇంకా ఇంకా అండి టూ పిల్లోస్, ఒక ఇదన్నారు కదా దుప్పట, బ్లాంకెట్, ఒక బెడ్షీట్, ఒక బెడ్షీట్ కూడా ఇస్తున్నారు అనమాట.
దాంతోపాటు టూ పిల్లోస్ ఇస్తున్నాం, బ్లాంకెట్, ఒక బెడ్షీట్.
సో ఇవ ఇవన్నీ మనకి దివాళీ ఆఫర్స్ ఉన్నాయి. మనకి షోరూమ్ అడ్రస్ కూడా మీకు ఒకసారి కామెంట్లో పింగ్ చేస్తాను, ఫస్ట్ కామెంట్లో. అలాగే స్క్రీన్ మీద మీకు ఆఫర్ ఏమున్నాయి అనేది డిస్ప్లే కూడా చేస్తాను. సో ఎవరికైనా furniture requirement Hyderabad, overall Hyderabad delivery చేస్తారా?
Overall Hyderabad, overall India డీలో డెలివరీ చేద్దాం మనం, అలా ఏం లేదు.
ఓవరాల్ ఇండియా కూడా డెలివరీ చేస్తారంటే overall Hyderabad and delivery. And delivery charges ఎలా ఉంటాయి, ఇవి ఎలా ఉంటాయి?
డెలివరీ ఛార్జెస్ ఇప్పుడైతే మేము ఫ్రీ ఇద్దాం అనుకుంటాం మీ ఫాలోవర్స్ కోసం.
ఓకే, మన ఫాలోవర్స్ అందరికీ డెలివరీ అయితే ఫ్రీ అండి.
మీ ఫాలోవర్స్ కోసం ఫ్రీ ఇద్దాం డెలివరీస్.
అంటే ఓవరాల్ హైదరాబాద్ ఫ్రీనా లేకపోతే ఓన్లీ ఈ మియాపూర్ మియా మియాపూర్ కూకట్పల్లి?
అరౌండ్ ఒక టెన్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ ఇక్కడ around ten kilometres free ఇచ్చేద్దాం.
okay, మీ మియాపూర్ నుంచి టెన్ కిలోమీటర్స్ రేడియస్లో ఎవరు తీసుకున్న furniture free of cost delivery ఉంటుంది. మనం ఏ చిన్న వస్తువు కొన్నా డెలివరీ ఇవ్వాలంటే ఎక్కడ మనకి డెలివరీ అనేది ఫ్రీ ఉండదు. సో మనకి ఇక్కడ డెలివరీ ఛార్జెస్ కూడా ఫ్రీ ఉంటుంది. సో ఇప్పుడు first floor, second floor, third floor ఇట్లా మనకి షిఫ్టింగ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత దానికి ఎలా ఉంటుంది ఛార్జెస్? ఫ్లోర్ని బట్టి ఉంటుందా లేకపోతే మనం తీసుకున్న క్వాంటిటీ అంటే వస్తువుని బట్టా?
అది అది ఫ్లోర్ని బట్టి ఉంటుంది సార్. అది లేదు లేదు అలా ఏముండదు. ఇప్పుడు ఒక ప్రోడక్ట్, ఇప్పుడు ఒక కాట్ తీసుకున్నారు అనుకోండి, కాట్కి పైన షిఫ్ట్ చేస్తారు. ఫస్ట్ ఫ్లోర్ తీసుకుంటే వాళ్ళు లేబర్ కోసం, అది లేబర్ ఒక హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేస్తారు దానికి, అంతే. దానికి మించి మీరు ఎక్స్ట్రా ఏం పే చేయాల్సిన అవసరం లేదు.
అంతే. సో మనకి లిఫ్టింగ్ ఛార్జెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. సో ఎవరైతే ఈ ఫెస్టివల్కి furniture కొనాలనుకుంటున్నారో, అలాగే మీ రిలేటివ్స్లో కానీ తెలిసిన వాళ్ళు ఎవరికైనా furniture అవసరం ఉంటే ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్, మనకి క్వాలిటీ అండ్లో ప్రైస్లో మనకు వస్తుంది. సో వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే TheFurniturenestని విజిట్ చేసి మీ క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసుకున్న తర్వాతే పర్చేస్ చేయండి. మన వీడియో చే చూసి వచ్చి నేను పర్చేస్ చేయమంటలేదు, ఇక్కడికి రండి, హరి గారు మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఆయన వెల్కమింగ్ గెస్చర్ బాగుందా లేదా అంతా చెక్ చేసుకుని ప్రైసెస్ రీజనబుల్ ఉన్నాయి, మీకు క్వాలిటీ బాగుంది అనుకుంటే తప్పకుండా మీరు పర్చేస్ చేయండి. ఒకసారి దివాళీకి ముందు వచ్చి దివాళీ ఆఫర్ గ్రాప్ చేసుకోండి. నాకైతే ఇవ్వలేదు, మన ఫాలోవర్స్కి అయితే ఇప్పుడు హరి గారు ఇస్తున్నారంట. ఓకే హరి గారు, thank you. మరి మన ఫాలోవర్స్కి ఇప్పుడు మన వీడియో చూపించి ఫాలోవర్స్ వస్తే ఏమన్నా స్పెషల్ డిస్కౌంట్ ఉంటుందా?
Okay sir, right sir, thank you sir. ఇస్తాను సార్, డిస్కౌంట్ ఇస్తాను మీకోసం, స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాను.
మన వీడియో చూపించండి, చూపించి డిస్కౌంట్ ఇవ్వకపోతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డిస్కౌంట్ హరి గారు ఇవ్వలేదని చెప్పి. Thank you.
Okay sir.